హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. స్త్రీ అంటేనే ఒక ఆకర్షణ. అలాంటి స్త్రీలు ఒక మగాణ్ణి నిజంగా తన ప్రాణం కంటే ఎక్కువగా ఇష్టపడ్డారంటే అతను ఎంతో అదృష్టవంతునిగా భావించాలి. ఎందుకంటే స్త్రీలు అంత తొందరగా ఏ మగాన్ని నమ్మరు. ఒకవేళ నమ్మితే తన సర్వస్వాన్ని కూడా ఇవ్వడానికి వెనకాడరు, అంతలా ఆరాధిస్తారు. అలాంటి స్త్రీలు ఏదైనా పురుషుడిని ఇష్టపడితే ఆమెలో ఈ ఏడు సంకేతాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఆ ఏడు సంకేతాలు ఏవో ఈ వీడియోలో తెలుసుకుందాం. మిత్రులారా, వీడియోను చూసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. ఒకటవది, కళ్ళల్లో ప్రేమ. ఒక అమ్మాయి నిన్ను నిజంగా ప్రేమిస్తే ఆమె మాటల్లో కాకుండా కళ్ళల్లో ఆ ప్రేమ స్పష్టంగా కనిపిస్తుంది. నిన్ను ప్రేమించే అమ్మాయి కళ్ళల్లోకి సూటిగా చూస్తే ఆమె ప్రేమ ఎంత స్వచ్ఛమైనది అనేది నీకు అర్థమవుతుంది. నీకోసం పరితపించే ఆ మనసు, నీకోసం ఎదురు చూసే ఆ తపన, నువ్వు లేకుంటే ప్రాణం పోతుంది అనేట్టుగా ఆమె హృదయం అన్నీ తన కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తాయి. అది కేవలం మీకు మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే ఆ అమ్మాయి మిమ్మల్ని ప్రేమిస్తుంది కాబట్టి. మిమ్మల్ని చూడగానే ఆమె కళ్ళల్లో ఆనందం, కన్నీరు ఆ రెండూ ఒకేసారి తన కళ్ళల్లో కనిపిస్తాయి. ఈ విధంగా నీ మీద ఉన్న ప్రేమను తన కళ్ళల్లో నింపుకుంటుంది. రెండవది, సహాయం. నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించిన అమ్మాయి నీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య తనకే వచ్చినట్టుగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే మిమ్మల్ని తనలో ఒకరిగా భావిస్తుంది కాబట్టి. నిజానికి మనుషులు మాత్రమే వేరు, కానీ మనసులు మాత్రం ఒక్కటే అనే భావన ఆ అమ్మాయిలో స్పష్టంగా కనిపిస్తుంది. నీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆ కష్టాల నుండి నిన్ను బయటపడేసే వరకు తను నిద్రపోదు. ఆ సమస్యల నుండి నిన్ను విముక్తి చేసి నీ కళ్ళల్లో ఆనందాన్ని చూడాలనే ఆశతో ఉంటుంది. నిన్ను ఎప్పుడూ ఆనందంగా నవ్వుతూ చూడాలనేదే ఆమె ఆశ. ఇలాంటి అమ్మాయి దొరకడం మీ అదృష్టంగా భావించవచ్చు. మూడవది, స్ట్రాంగ్గా నిలబడడం. నీకు ఎలాంటి ఆపద వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా వాటిని చూసి పారిపోకుండా ఉండే అమ్మాయి దొరికితే నీ అంత లక్కీ ఇంకెవరు ఉండరు. సమస్యలు అనేవి చెప్పిరావు. ఎన్ని సమస్యలు వచ్చినా నీకు తోడుగా నేనున్నాను అనే భరోసాను ఇచ్చే అమ్మాయి దొరికితే ఎన్ని కష్టాలు ఉన్నా వాటిని అవలీలగా దాటేయొచ్చు. నిజాయితీ గల ప్రేమలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా తట్టుకొని నీ వెంట నడిచే అమ్మాయి నిజంగా నిన్ను ప్రేమించే అమ్మాయి. నాలుగవది, తరగని ప్రేమ. ప్రేమలో కోపాలు తాపాలు అనేవి సహజం. కొన్నిసార్లు కోపంలో మీరు ప్రేమించిన అమ్మాయి మీద అరిచినా కోప్పడినా ఆమె మీ ప్రేమను కాదని వెళ్ళదు. ఎందుకంటే నిజమైన ప్రేమలో ఇలాంటి కోపాలు గొడవలు అనేవి సహజం. ఆమెను ఎంత బాధ పెట్టినా, ఎంత చిన్న చూపు చూపినా నిజంగా నిన్ను ప్రేమించే అమ్మాయి అవన్నీ పట్టించుకోదు. కేవలం నీకు ప్రేమను పంచాలని ప్రయత్నిస్తుందే తప్ప నీ నుండి విడిపోవాలని ఎప్పుడూ ప్రయత్నించదు.
నువ్వు ఆమెను ఎంత బాధ పెట్టినా నువ్వే కావాలని పరితపించే అమ్మాయి దొరకడం నీ అదృష్టం. ఇలాంటి అమ్మాయి దొరికితే ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలకండి. ఆమెను కళ్ళలో పెట్టి చూసుకోండి. ఐదవది, నచ్చిన పనులు. నీకు నచ్చిన వంటకాలు, నీకు నచ్చిన దుస్తులు, నచ్చిన అభిరుచులు, ఇలా నీకు ఏవైతే నచ్చుతాయో వాటిని తెలుసుకొని మీకు నచ్చే విధంగా ఉండాలని ప్రయత్నిస్తుంటుంది. తన ఇష్టాలు ఎన్ని ఉన్నా కూడా మీ ఇష్టాలని తన ఇష్టాలుగా అనుకొని మీకు నచ్చే విధంగా మీకు నచ్చిన పనులు చేస్తూ మిమ్మల్ని బాధ పెట్టకుండా మీ సంతోషాన్నే కోరుకునే అమ్మాయిది నిజమైన ప్రేమ. ఆరవది, తోడుగా నిలబడడం. నీ బలహీనతలు చూసి వెనక్కి వెళ్ళరు, నిన్ను రక్షించాలని అనుకుంటారు. అవసరం ఉన్నప్పుడు మాత్రమే కాదు, అవసరం లేకపోయినా నీ పక్కనే ఉంటారు. చావైనా బ్రతుకైనా నీతోనే అనే అమ్మాయి దొరికితే అస్సలు వదలకుండా వారిని వివాహం చేసుకోండి. ఇంత మంచి అమ్మాయిని వదులుకుంటే జీవితంలో ఇలాంటి అమ్మాయి మీకు దొరకకపోవచ్చు. ఏడవది, ప్రేమ కోసం. ప్రేమంటే కేవలం నీతో సుఖాన్ని పొందడమే కాదు, నీ సర్వాన్ని మొత్తం తన నెత్తిన వేసుకొని అన్నిట్లో తోడుగా నీడగా ఉండి నిన్ను ముందుకు నడిపించే అమ్మాయి, నీకోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టే అమ్మాయిది నిజమైన ప్రేమ. ఇలాంటి అమ్మాయి కోసం జీవితాంతం ఎదురు చూసినా తక్కువే అవుతుంది. ఇంతటి గొప్ప అమ్మాయి ప్రేమను పొందడం పూర్వజన్మ సుకృతంగా భావించాలి. స్త్రీ అంటే కేవలం ఆకర్షణ మాత్రమే కాదు, ఆదరణ, అండ అన్నీ కలగలిసినదే స్త్రీమూర్తి. మిత్రులారా, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.